చేసినట్లయితే దయతో క్షమించండి. ఎందుకంటే మా నాకు ఎవరూ శత్రువు లేరు, అందరూ కూడా నా సహోదరి సహోదరు మనులే, అందరూ కూడా నేను ప్రేమతో మనం చేస్తున్నాను. ఎందుకంటే నేను చెప్పేది యేసుక్రీస్తు వారు చెప్పిన మొదటి మాటగా మనందరికీ తెలుసండి. లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయము ముప్పై నాలుగులో,
తండ్రి వీరేమి చేయుచున్నారో
లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయము ముప్పై నాలుగో వచనం అండి.
యేసు తండ్రి వీరేమి చేయుచున్నారో
యేసు తండ్రి వీరేమి చేస్తున్నారో
వీరెరుగరు గనుక
వీరు ఎరుగరు కనుక
వీరిని క్షమించమని చెప్పెను.
వీరిని క్షమించమని చెప్పాను. ఈ మాట యేసుక్రీస్తు వారు ఎలాంటి సందర్భంలో పలికాడండి ఆయన? సిలువలో, అంటే ఆకాశానికి భూమికి మధ్య వేలాడుతున్నప్పుడు ఆయన పలికినటువంటి మాట, తండ్రి వీరు ఏమి చేస్తున్నారో వీరి వీరికి వీరికి తెలియదు కనుక వీరు క్షమించండి. ఇందుకు వీరు అంటే ఎవరిని క్షమించమన్నాడు యేసుక్రీస్తు వారు? వీరు అంటే ఎవరండి? మొట్టమొదటిగా ఆయన అప్పగించినటువంటి ఇస్కరియోతు యూదా గురించి, అదేవిధంగా ప్రధాన యాజకులు, అదేవిధంగా పరిసయ్యులు, అదేవిధంగా పిలాతు, హేరోదు, అక్కడ ఉన్నటువంటి ప్రజలు. అంటే అక్కడ ఓవరాల్గా మనం చూసుకున్నట్లయితే అక్కడ ఉన్నటువంటి ప్రజల గురించి, అక్కడ ఉన్నటువంటి యాజకుల గురించి, ప్రధాన యాజకుల గురించి చెప్తున్నటువంటి మాట. అంటే నిజంగా వారికి తెలియకే సిలువ వేశారండి యేసుక్రీస్తు వారిని? తెలియకే వేశారా? తెలిసి వేశారు. అయినా యేసుక్రీస్తు వారు అంటే ఏమి తెలియక వేశారని అడుగుతున్నారు. అది కూడా ఎలాంటి పరిస్థితులు ఉండే ఆ మాట అడిగాడండి ఆయన? ఏమండి, ఈ రోజున ప్రపంచంలో మనం చూసుకున్నట్లయితే ఏ ఒక్కరిలో కూడా ప్రేమ కలిగి ఎవరు ఉండలేదండి. మనం చూస్తున్నాం కదండి, రోజు రోజుకి అంతరించిపోవడానికి ఇక భూమి మీద ఉన్నటువంటి మనుషులు చాలా సిద్ధపడుతున్నారు. ఒకరు ప్రేమ లేదు, ఏమండి, ప్రేమ లేదు, క్షమించే గుణం లేదు. చూస్తున్నాం కదండి మన సోషల్ మీడియాలో కానీ, ఒక భార్య భర్తని ఎంత కిరాతకంగా చంపుతుందండి. ముక్కల కింద నరికేసి ఒక డ్రమ్ములో వేసి సిమెంట్ పోసిస్తుందండి ఒక తల్లి. ఏమండి, మరి భర్త కూడా ఎలా చంపుతున్నాడు భార్యని? ముక్కల కింద నరికేసి కుక్కర్లో ఉడకబెట్టాడంట. అంటే ఇంత కిరాతకంగా ఎలా చేయగలుగుతున్నారండి? నిజంగా వీళ్ళు ఏమి లేదు, ప్రేమ లేదండి. ఈ రోజున ప్రేమ లేక లేకపోవడం వల్ల ఈ రోజున ఎన్నో నేరాలు ఘోరాలు ఇంత చాలా భయంకరంగా జరుగుతున్నాయండి. ఇది ఇప్పటి నుంచే ఉందా అంటే ఇప్పటి నుంచే కాదండి. మానవ మానవ పుట్టక ముందు కదా రెండు వేల సంవత్సరాల నుంచి కూడా యేసుక్రీస్తు వారు తెలియక ఈ సిలువ వేశారని చెప్పారు కదా. నిజంగా యేసుక్రీస్తు వారు తెలియక వేశారని నేను అంటున్నాను. ఏం తెలీదు? ఆయన ప పరలోకం నుండి వచ్చాడని తెలీదు, ఆయన వచ్చింది ఎవరి కోసం వచ్చారని తెలీదు, మన కోసమే వచ్చాడు, మన పాపల నిమిత్తం వచ్చాడు, మన అపరాధం కోసం వచ్చాడని ఆ విషయం తెలియక యేసుక్రీస్తుని సిలువ వేశారండి. కానీ ఆయన పలికిన మాట నిజంగా ఎంత అద్భుతమైన మాట అండి.
క్షమించు. క్షమించు అనే మాట ఎలాంటి సందర్భం ఎలాంటి సందర్భంలో అని పలికడం మనం అది ఆ విషయాన్ని మనం గ్రహించాలండి. ఏమండి, ఈ రోజున క్షమాపణ ఒక భార్య భర్తలో ఉందా, ఒక కుటుంబంలో ఉందా అండి? ఎవరిలోనూ క్షమాపణ అనే గుణం లేదండి. ఏమండి, మనం అక్కడక్కడ మనం చూస్తూ ఉంటాం కదా, యేసుక్రీస్తు వారు పలికిన మాట క్షమించిన మాట ఈ రోజున భూమి మీద అక్కడక్కడ మనం చూస్తూ ఉన్నాం. అది మనం చూస్తున్నాం, వింటున్నాం. అంతెందుకు నేను మొన్నే కదండి పగడాల ప్రవీణ్ అన్న గారు చనిపోయారు కదా, చంపేశారు కదా, అది మీరు చూసే ఉంటారు, ఆల్రెడీ చాలామంది తెలుసు. ఆయన చనిపోగానే చాలామంది క్రైస్తవులు ఏకమయ్యి ఎన్నో ర్యాలీలు చేస్తున్నారు, ఆయనకి ఏం జరిగింది, ఆయనకి న్యాయం జరగాలని ఇప్పుడు కూడా చేస్తున్నారు. కానీ ఆయన భార్య ఏమందో తెలుసా అండి? ఒక లైవ్లో మాట అందండి, ఏమని తెలుసా? మనం క్రీస్తుని కలిగి ఉన్నాము. యేసుక్రీస్తు వారు చనిపోయినప్పుడు ఆయన పలికిన మాట ఏంటంటే, మొదటి మాటలో క్షమించనే మాట ఆవిడ అనుభవించుకుంది కాబట్టి అంతమంది ఆయనకి న్యాయం జరగాలని ఎంతోమంది క్రైస్తవులు ఒక ర్యాలీ చేస్తున్నప్పుడు కూడా ఆవిడ మాత్రం ఒక మాట అందండి, ఏమని తెలుసా? క్షమించండి. క్రీస్తు మనకు నేర్పిన మాట ఏంటంటే క్షమించనే మాట, క్షమాపణ అనే మాట ఆవిడ అవలంబించుకుంది కాబట్టి, ఆవిడ తెలుసు కాబట్టి ఆమె భర్తని చంపిన వాళ్ళని క్షమించమని అందండి. ఇంతకుముందు ఒక విషయం జరిగింది కదా, ఇంగ్లీష్ ఫ్యామిలీ సువార్త విషయంలో జరిగింది కదా. అంటే ఒక భర్తని ఇద్దరు పిల్లల్ని కారులో పెట్టేసి కృష్ణాల పోలీసు అంటించేశారండి. అలా అంతికుల్ని పట్టుకున్నారు. కోర్టులో సబ్మిట్ చేసినప్పుడు, అమ్మ నీకు అంతికులు దొరికారు, నీకు ఏం శిక్ష విధించమంటావు అని అడిగితే ఆవిడ కూడా ఇదే మాట పలికిందండి. ఏమని పలికింది? క్షమించండి. ఏ భర్తే కదా చనిపోయారు కదా, పిల్లలు చనిపోయారు కదా, వీళ్ళని కూడా చంపేయండి అని అనొచ్చు కదా, ఎందుకు అనలేదండి? ఆవిడికి తెలిసిందండి, నిజమైన క్రైస్తవురాలుగా క్రీ నిజమైన యేసుక్రీస్తు వారు ఏ విధంగా పలికాడో ఆ మాట అని ఆవిడ అనుభవించింది కాబట్టి క్రీస్తు ప్రేమలు చూపించిందండి. ఏమంటున్నారు వీళ్ళు, వాళ్ళ అంతకులు ఏం చేశారు తెలుసా అండి? ఎవరిని క్రీస్తుని నమ్మారండి. ఎవరిని క్రీస్తుని నమ్మి బాప్తిజం చేసుకున్నారండి ఆ రోజున. ఒకవేళ నా భర్తను చంపారు కదా, ఈయన కూడా చంపేయండి, ఉరిశిక్ష చేసేయండి అంటే ఈ రోజున అలా నరకంలో ఉండేవారండి. కానీ అలా క్షమించాన మాట అనడం వల్ల అలా నిజంగా మారుమనసు పొందారండి. ఏమండి, ఈ రోజున ఎడసంప మీద కుడి సంప మీద కొడితే ఎడసంప మీద క్షమించమన్నది మాట గాంధీ గారు అన్నారా, యేసుక్రీస్తు వారు అన్నారా? మరి ఈరోజు చాలామంది ఈ మాట ఫాలో అయ్యి గాంధీ గారిని ఎక్కువగా హెచ్చిస్తూ ఉంటారు. కానీ గాంధీ గారు కూడా ఒక మహాత్మా గాంధీ ఎలా అయ్యాడండి? ఆయన చేసినటువంటి స్వాతంత్ర కాలంలో ఎంతమంది బ్రిటిష్ వాళ్ళు కొట్టినా సరే ఏమి అనేవాడు కాదంటండి. కేవలం యేసుక్రీస్తు వారు పలికినటువంటి మాట ఏమని, కుడి సంప మీద చెబితే ఎడ సంప మీద క్షమించమని. అది తగ్గించుకునే స్వభావం ఉంది కాబట్టి ఈ రోజున గాంధీ గారు మహాత్మా గాంధీ అయ్యాడండి.
అదే వివేకానంద ఏమన్నాడు తెలుసా అండి? యేసుక్రీస్తు వారి కాలం నుండి పుట్టి ఉంటే నా రక్తంతో ఆయన పాదాలు కడిగేవాడంట. ఇవన్నీ మనం చూసుకున్నట్లయితే నిజంగా మనం క్రీస్తును ఫాలో వస్తున్న ప్రతి ఆదివారం చర్చికి వస్తున్నాం కదా, ప్రతి ఆదివారం చర్చికి వస్తున్నాం, ఆయన బల్ల తీసుకుంటున్నాం, ఆయన రక్తం తాగుతున్నాం, ఆయన శరీరం తింటున్నాం. నిజంగా మనం నిజమైన క్రైస్తవులు అని అనబడితే ఈ రోజున మనలో ప్రేమ ఉందా? ప్రేమ కలిగి ఉంటున్నామా? మరి యేసుక్రీస్తు పలికిన ఎలాంటి సందర్భంలో ఎన్నో హింసలు, మేకులు, ఈ చేతులు మేకులు, ఏమండి కాళ్ళు మేకులు, ముళ్ళ కిరీటం అన్ని ఎన్ని హింసలు ఎంత బాధపడుతున్నా ఆయన క్షమించిన మాట అన్నాడే. ఈ రోజున మనం ఏం కొట్టవసరం లేదు, ఒక మాట అంటేనే మనం పడం. నిజంగా క్రైస్తవులకి ఇది వర్తిత అవుతుందండి? లేదండి. ఒక్క విషయం నేను చెప్తాను, మన క్రైస్తవులం కాబట్టి, మన క్రీస్తుని కలిగిన ఉన్నాం కాబట్టి మనం ఎప్పుడు కూడా క్రీస్తు ప్రేమ మనలో ఉండాలి. సహోదరి సహోదరి ప్రేమ కలిగి ఉండాలండి. ఈ రోజున చూడండి, ఇన్ని నేరాలు ఘోరాలు జరుగుతున్నట్టు కేవలం దేనివల్ల? ప్రేమ లేదు. ఒకప్పుడు యేసుక్రీస్తు వారు సిలువ వేశారు, ప్రేమ లేక సిలువ వేశారు. ఆయన వచ్చి ప్రేమను పంచారండి. ఈ రోజున ఎంతోమంది భక్తులు ఆయన మాట విని ఆ క్షమించే గుణం నేర్చుకున్నారు కాబట్టి చాలామంది భక్తులు కూడా క్షమించే విధంగా బ్రతికారండి. అదే స్టీఫెన్ గారు అపోస్తలుడైన పౌలు ఒకప్పుడు హింసకుడు హింసకుడు దూసకుడు ఉన్నప్పుడు అపోస్తలుడు స్టీఫెన్ గారు రాళ్ళతో కొట్టి చంపుతుంటే ఆయన కూడా క్షమించండి, వీళ్ళు ఏం చేస్తున్నారో మీకు తెలీదు అని పలికాడండి. నిజంగా మన క్రీస్తులో మనం ఉన్నట్లయితే నిజంగా ఇలాంటి మనకి విరోధాలు కానీ కోపాలు కానీ అసూయలు కానీ ఉండవండి, నిజమైన క్రైస్తవులు అని అనబడితే కనుక. ఏమండి, మరి యేసుక్రీస్తు వారు పరలోకం నుండి భూమి మీదకు వచ్చిన తర్వాత ఆయన పలికిన మొట్టమొదటి మాట, వీరిని ఏం చేస్తున్నారు వీరికి తెలియదు అని చెప్పారు కదండి. నిజంగా మనం భూమి మీద ఉన్నటువంటి ఏ ఏ శత్రుత్వం లేకుండా, ఎవరిని ఇబ్బంది పెట్టకుండా, ఎవరిని కో కోపంతో ఉండకుండా మనకు ఒకవేళ ప్రేమ కలిగి మనం ఉంటే దాని మీద దాని తర్వాత వచ్చిన మనకు ఒకటి బెనిఫిట్ ఏంటో చెప్పండి. మత్తయి సువార్త మత్తయి సువార్త ఐదవ అధ్యాయము నలభై నాలుగో వచనం అండి.
నేను మీతో చెప్పినదేమనగా,
మత్తయి సువార్త ఐదో అధ్యాయము నలభై నాలుగో వచనం.
నలభై నాలుగో వచనం. నేను మీతో చెప్పినదేమనగా,
నేను మీతో చెప్పినది ఏమనగా,
మీరు పరలోకమందున్న
మీరు పరలోకమందున్న
తండ్రికి కుమారులై ఉండునట్లు
తండ్రికి కుమారులై ఉండినట్లు మీ శత్రువులను ప్రేమించుడి.
మీ శత్రువులను ప్రేమించుడి,
చదువు చెప్ప చదవండి.
మిమ్మును మిమ్మును హింసించు వారి కొరకు ప్రార్థన చేయుడి.
మిమ్మును హింసించు వారి కొరకు ప్రార్థన చేయుడి.
ఆయన చెడ్డవారి మీద
సరిపోదండి. అండి ఈ మాట మీరు చదివారు కదండి, ఇందులో ఏమర్థమైందండి? నేను మీతో చెప్పినది ఏమనగా, మీరు పరలోకమందు తండ్రికి కుమారులై ఉండినట్లు. ఎప్పుడైతే మనం ప్రేమ కలిగిన శత్రువును ప్రేమించి వాళ్ళ కొరకు ప్రార్థన చేస్తేనే మనం ఎవరికి కుమారులు అవుతామండి?
దేవునికి.
దేవునికి కుమారులు. మరి యేసుక్రీస్తు వారు కూడా దేవుని కుమారుడే కదండి.
ఆయన భూమి మీదకి వచ్చాడు. తండ్రి ఏ విధంగా చెప్పాడో ఆ విధంగా అన్ని పనులు చేసి తండ్రిని మహిమపరిచాడు కదా. మరి ఈరోజు కూడా మా ఆయన కుమారులు మనం అవ్వాలి అంటే ముందు మనం ఏం చేయాలి? తండ్రి తండ్రి చెప్పినట్టుగా మనం చేయాలి. తండ్రి ఏం చెప్పాడు? నేను మీతో చెప్పినది ఏమనగా, మీరు పరలోకముందున్న మీ తండ్రికి కుమారులై ఉండినట్లు మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్ముని హింసించు వారి కొరకు ప్రార్థన చేయుడి. ఈ రోజు మనం ఎంతమంది మన శత్రువు కొరకు ప్రార్థన చేస్తున్నామండి? ఈ రోజున మన శత్రువుల కోసం ఎంతమంది ప్రార్థన చేస్తున్నాం? ప్రార్థన చేస్తున్నామా లేకపోతే నాశనం అయిపోవాలి అని ప్రార్థన చేస్తున్నామా? మనం ఒకసారి ఆలోచించేయండి. మన దేవుని కుమారుడు యేసుక్రీస్తు వారి కుమారుడు, తండ్రి కుమారుడు కాబట్టి ఆయన భూమి మీదకి వచ్చి ఆయన ఏది విధంగా అయితే బ్రతకమన్నాడో ఆ విధంగా బ్రతికి ఆయన మహిమపరిచాడు. ఈరోజు మనము కూడా యేసుక్రీస్తు ద్వారా మనం బాప్తిసం తీసుకున్న మనం మనం అందరూ కూడా ఆయన కుమారులమే కదా. ఒకవేళ ఈ ద్వేషం, ఈ కోపం, ఈ పగలు ఉంటే మన దేవుని కుమారులు అనబడం. ఏమండి? అదేవిధంగా మనం భూమి మీదకి వచ్చి, మా యేసుక్రీస్తు వారు భూమి మీదకి వచ్చి మనం నేర్పిన మొదటి మాట క్షమించే గుణం మనలో ప్రతి ఒక్కరిలో ఉండాలండి. ఎప్పుడైతే మనం ప్రేమించే మనసు ఉంటుందో, ఎప్పుడైతే మనం ప్రేమ కలిగి ఉంటామో, శత్రువులను ఎప్పుడైతే వాళ్ళ గురించి ప్రార్థన చేస్తామో అప్పుడు నీవు దేవుని కుమారులు అనబడుతూ అనబడబడతావు. లేని ఎడల మనకి నిత్య నరకం తప్పదు. ఓకేనండి. ఈ యొక్క కొద్ది మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.